మహిమయు, భూమి మీద ఆయనకు ఇష్టమైన మనుషులకు సమాధానం. సర్వోన్నతుడా, 2024వ సంవత్సరము మొదటి దినంలో నాయన నిజంగా సంఘముగా మమ్మల్ని సమకూర్చి నాయన ఇంత మంచి సంతోషాన్ని, ఇంత మంచి సమాధానమును, ఆనందమును మీరు మాకు ఇచ్చినందుకే మీకు వందనాలు ప్రభా. అది ఏదైనా మీ మహిమ కొరకే నా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. సంఘం మీద జరుగుతున్నటువంటి నా తండ్రి నైనా వ్యతిరేకతలన్నిటినీ మీరు లయపరచండి ప్రభా. మీకు వందనాలు ప్రభా. ఇప్పటి వరకు ప్రియ బిడ్డలందరూ నైనా నీ నామంలో సంతోషించి ఈ పొలంలో ఆనందించి మేము వెళ్తుండగా నా తండ్రి నైనా ఆయా బిడ్డలందరి హృదయాలను నెమ్మదితో నింపి, నీ కృపతో నింపి నడిపించమని, మమ్మల్ని అందరినీ మరలా మీరు నా తండ్రి నీ యొక్క నా తండ్రి నాయన ఆనందంలో సమకూర్చమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నాకు సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరికీ ప్రైజ్ లార్డ్. చందన్న, ప్రైజ్ లార్డ్.
Praise lord అక్క.
ఓకే. ఇక రండి.
అరే.